హాయ్ హలో అందరికీ, నేను మీ విజయ, మీరు చూస్తున్నారు Telugu Talks Media. ఈరోజు టాపిక్ ఏంటంటే రేపు రిలీజ్ కాబోతున్న దేవరా మూవీ గురించి అనమాట. దేవరా RRR లాంటి పాన్ వరల్డ్ హిట్ తర్వాత ntr గారు చేస్తున్న సోలో మూవీ, దాదాపు 6 years తర్వాత వస్తున్న సోలో మూవీ కాబట్టి దేవరా మీద జనాలకి హైప్ గట్టిగానే ఉంది. అందులోనూ RRR లాంటి హిట్ తర్వాత ntr గారికి నార్త్లో కూడా ఫ్యాన్ బేస్ బాగానే ఉండడంతో దేవరాను పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయడానికి సిద్ధమైతే అవుతుంది. ఇదిలా ఉండగా దేవరా టీం పైకి కాన్ఫిడెంట్గా ఉన్నా లోపల ఎక్కడో కొంచెం భయం ఉంది అంటూ koratalashiva గారు మొన్న రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో అయితే తెలిపారు. అసలు ఆ భయాలేంటి, దేవరా మూవీ తర్వాత ntr స్టాండర్డ్స్ ఏంటి అనేవి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ntr ఈ మూవీతో 3 మిత్స్ బ్రేక్ చేయాల్సి ఉంది. అందులో ఫస్ట్ది, రాజమౌళితో మూవీ చేసిన హీరో నెక్స్ట్ వచ్చే సోలో మూవీ డెఫినెట్లీ ఫ్లాప్ అవుతుంది. ఇది పాన్ ఇండియా ఫిల్మ్ స్టార్ట్ చేసిన ప్రభాస్కి జరిగింది కాబట్టి RRR లాంటి హిట్ తర్వాత వచ్చే మూవీ కాబట్టి NTRకి అదే జరుగుతుందా లేదా అనేది చూడాలి. అండ్ సెకండ్ది, NTRని మనం చూస్తే టెంపర్ మూవీ నుండి తను చేసే ప్రతి మూవీ ఫ్లాప్లో డైరెక్టర్స్తోనే. పూరి టెంపర్, సుక్కు నాన్నకు ప్రేమతో, బాబీ జై లవకుశ, త్రివిక్రమ్ అరవింద సమేత. ఇప్పుడు కూడా కొరటాల గతంలో ఆచార్యతో ఫ్లాప్ ఇచ్చారు. మరి ఇప్పుడు ntr మిత్ ప్రకారం దేవరా హిట్ అవుతుందా లేదా అనేది చూడాలి. థర్డ్ వన్, గతంలో ntr చేసిన డ్యూయల్ రోల్ మూవీస్ అంతగా రానిచ్చింది లేదు. మరి దేవరాలో డ్యూయల్ రోల్ ఉన్నమాట అందరికీ తెలిసిందే. మరి ఈసారి డ్యూయల్ రోల్ వచ్చి ntr ఫ్యాన్స్కి చెప్పినట్టు కాలర్ ఎగరేసుకునే మూవీ అవుతుందా లేదా అనేది చూడాలి. అలాగే గతంలో ఆంధ్రావాలా అనే మూవీ ఈవెంట్ ఇలానే క్యాన్సిల్ అయింది. ఈసారి Devara pre release event cancel అయ్యింది కూడా జరిగింది. ఈ సెంటిమెంట్ కూడా ఫ్యాన్స్ భయపడుతున్నారు. ఇదిలా ఉండగా మన TFIలో రిలీజ్ డేట్కి కొద్ది సెంటిమెంట్స్ ఎక్కువ. సెప్టెంబర్ 27 అనగానే ntr ఫ్యాన్స్కి ముందుగా గుర్తొచ్చింది స్టూడెంట్ నెంబర్ 1 మూవీ. సెప్టెంబర్ 27, 2001లో వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1 మూవీ NTRకి చాలా పెద్ద హిట్గా నిలిచింది. మరి అదే డేట్కి వస్తున్న దేవర NTRకి అదే రేంజ్ సక్సెస్ని ఇస్తుందా లేదా అనేది చూడాలి.